Hi hello guys, welcome to my channel. kalki మూవీకి కలెక్షన్స్ ఒక రేంజ్ లో వస్తున్నాయి. రోజు రోజుకి కొత్త రికార్డ్ సెట్ చేసుకుంటూ పోతుంది. Records records records. Prabhas don't like the record, but records like the Prabhas, ఈ కాంట్ అవాయిడ్. ఇప్పటి వరకు kalki movie చాలా రికార్డ్ సెట్ చేసింది. kalki movie మొదటి రోజే ఒక్క వంద తొంభై ఒక కోట్లను క్రాస్ చేసింది. రెండు రోజుల్లో ఈ మూవీ రెండు వందల తొంభై ఎనిమిది కోట్లను కలెక్ట్ చేసింది. త్రీ డేస్ లో ఈ మూవీ నాలుగు వందల పదిహేను కోట్లను క్రాస్ చేసింది. ఫోర్ డేస్ లో ఈ మూవీ ఐదు వందల యాభై ఐదు కోట్లను క్రాస్ చేసింది. ఫైవ్ డేస్ లో ఈ మూవీకి ఆరు వందల యాభై కోట్లు వచ్చాయి. సిక్స్ డేస్ లో ఈ మూవీ ఏకంగా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ని రీచ్ అయింది. ఇప్పుడు kalki మూవీకి ఉన్న నెక్స్ట్ టార్గెట్ థౌసండ్ క్రోర్స్. ఈ వీకెండ్ లోపు థౌసండ్ క్రోర్స్ ని రీచ్ అయిపోతుంది. అదర్ లాంగ్వేజ్ లో రోజు రోజు కలెక్షన్ పెంచుకుంటూ పోతుంది. కానీ ఫస్ట్ లో అందరూ ఈ movie Baahubali life time collections అయిన పద్దెనిమిది వందల యాభై కోట్లను క్రాస్ చేసి నంబర్ వన్ ప్లేస్ లో ఉంటది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇది హైలీ ఇంపాసిబుల్ అనిపిస్తుంది. ఈ మూవీ మేబీ త్రిబుల్ ఆర్ మూవీని క్రాస్ చేసి టాప్ త్రీలో ఉండే ఛాన్స్ ఉంది. టాప్ వన్ లో దంగల్, టాప్ టూ లో బాహుబలి టూ, టాప్ త్రీలో kalki movie ఉండే ఛాన్స్ ఉంది. కానీ బాహుబలి మూవీని క్రాస్ చేయడం అయితే హైలీ ఇంపాసిబుల్. సో ఇంకో one year Baahubali two record అనేది సేఫ్ హ్యాండ్ లో ఉన్నట్టే. వన్ ఇయర్ అని ఎందుకు అంటున్నానంటే నెక్స్ట్ ఇయర్ kalki టూ మూవీ రాబోతుంది. kalki టూ మూవీ ఖచ్చితంగా బాహుబలి టూ మూవీ రికార్డ్ ని ఖచ్చితంగా కొట్టి నంబర్ వన్ ప్లేస్ లో ఉంటది. ఇది మాత్రం పక్కా. అంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్తున్నావు బ్రో అంటే బాహుబలి పార్ట్ వన్ కేవలం సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసింది. పార్ట్ టూ ఏకంగా పద్దెనిమిది వందల యాభై కోట్లను క్రాస్ చేసింది. ఇప్పుడు kalki పార్ట్ వన్ ఖాళీ పార్ట్ వన్ పదమూడు వందల కోట్లను కలెక్ట్ చేస్తుంది. పార్ట్ టూ కి విపరీతమైన హైప్ బిల్డ్ అయింది. చాలా మంది పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నారు. పార్ట్ వన్ తో పోలిస్తే పార్ట్ టూ కి కలెక్షన్స్ ఎక్కువే, బిజినెస్ ఎక్కువే. సో kalki పార్ట్ టూ కి విపరీతమైన బిజినెస్ జరిగి విపరీతమైన కలెక్షన్స్ వస్తాయి. సో kalki పార్ట్ టూ ఖచ్చితంగా బాహుబలి పార్ట్ టూ ని ఖచ్చితంగా క్రాస్ చేస్తుంది. నాకు తెలిసి kalki పార్ట్ టూ కి దాదాపు మూడు వేల కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది. So that's the video guys. మీలో ఎంతమంది kalki part two Baahubali part two ని క్రాస్ చేస్తారనుకుంటున్నారు? కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చితే వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై, సెలవు.